అందరికీ నమస్కారం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్లో ఫెయిల్యూర్ అని, మహిళా భద్రత విషయంలో ఫెయిల్యూర్ అని ఇష్టారాజ్యంగా ఎలక్షన్స్కి ముందు ఊదరగొట్టినటువంటి ఈనాటి సీఎం, ఈనాటి డిప్యూటీ సీఎంలైన chandrababu, pawankalyan గారు మరి ఈ రోజున మీ నోళ్లకి కుట్లు వేసుకున్నారా అని అడుగుతా ఉన్నాను. బాధ్యత ఉన్నటువంటి సీఎంను డిప్యూటీ సీఎంలేనా అని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆనాడు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు మటుమాయమయ్యారు అని చెప్పారు. మరి సుగాలి ప్రీతి కేసు గాలి కుదిరేశారని చెప్పారు. మహిళా భద్రత విషయంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవట్లేదు అని చెప్పారు. అన్యాయాలు అక్రమాలతో విధ్వంసం కాబడింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పారు. మరి ఈ రోజున ఏమవుతోంది? పైనున్న అమరావతి అవుతోందా, లేకపోతే కిందున్నటువంటి సింగపూర్ అవుతోందా? సిగ్గుపడండి మీ ఇద్దరూ కూడా. నిజంగా ఈ మాట చెప్పడానికి ఒక మహిళగా చాలా బాధపడతా ఉన్నా. ఎందుకంటే టీడీపీకి సంబంధించినటువంటి మీ సైన్యమే నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ చేసి నిజంగా మదవెక్కి కొట్టుకుని ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే, నిజంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి సీఎం డిప్యూటీ సీఎంల పదవుల్లో ఉండి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు సైతం ఏమీ మాట్లాడకుండా నిజంగా అసలు మీరు ఇంత నిమ్మకి నీరెత్తినట్టు ఎలా ముందుకు వెళ్తున్నారో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యంగా మేము భావిస్తా ఉన్నాం. నిజంగా ఒక తల్లిగా నేను చాలా బాధపడతా ఉన్నాను, ఒక మహిళగా చాలా ఆక్రోషంతో మాట్లాడుతూ ఉన్నాను. మీరు ఇచ్చిన వాగ్దానాలేంటి, మీరు చెప్పినటువంటి ఆనాటి తప్పుడు ఆరోపణలేంటి, ఈరోజు జరుగుతున్నవేంటి? ఈ పదహారు నెలల కాలంలో కొన్ని వేల మంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగితే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అన్నట్లుగా మీరు డిప్యూటీ సీఎం గారు వంగలపూడి అనిత గారు చాలా చక్కగా ముందుకు పోతున్నారు. బాధితుల దగ్గరికి వెళ్దాం, పరామర్శిద్దాం, వాళ్ళకి న్యాయం జరిగేలా చూద్దాం అనేటటువంటి వ్యవహారం అయితే ఎక్కడా లేదు. సరిపోగా మీరు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం లాంటివి చాలా గొప్పగా ఈనాటికి చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. నిన్నగాక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్లోనే మీ కూటమి ప్రభుత్వం యొక్క విధానాలు, మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని ఎండగడితే సిగ్గుపడి తలంచుకున్న పరిస్థితులు మీవి. నిజంగా ఆ సొంత అన్నని పట్టుకుని మరి తిడితేనే చక్కగా సైలెంట్గా జ్వరం అని చెప్పి తప్పించుకున్నటువంటి డిప్యూటీ సీఎం గారు ఈ ఆంధ్ర రాష్ట్ర మహిళల కోసం ఏం చేయగలుగుతారు? మీరేనా అండి ముప్పై రెండు వేల మంది మరి తప్పిపోయారు, వాళ్ళకి అన్యాయం జరిగింది అని చెప్పారు. ఏరండి ఆ ముప్పై రెండు వేల మంది మహిళలు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిబద్ధతతో మహిళల కోసం పనిచేసింది. ఒక హైదరాబాద్లో ఎక్కడో ఒక ఆడపిల్లకు జరిగినటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకుని అలాంటి అన్యాయాలు ఆంధ్ర రాష్ట్రంలో జరగకూడదు అని దిశ యాప్ తీసుకొచ్చి దిశ చట్టం చేసి పార్లమెంటుకు పంపించి, అలాగే ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్లు పెట్టి మహిళా పోలీసుల్ని ఎక్స్ట్రాగా నియమించి మహిళలకు ఎంత భద్రత కల్పించారో, ఆ దిశ యాప్ ఎంత గొప్పగా పనిచేసిందో ఎన్సీఆర్బి రెండు వేల ఇరవై మూడు ఇచ్చినటువంటి రికార్డ్సే నిదర్శనం. ఎన్సీఆర్బి అంటే ఏమనుకుంటున్నారేమో, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో దేశమంతా కూడా అన్యాయాలు అక్రమాలు విపరీతంగా జరుగుతున్నా ఆంధ్ర రాష్ట్రం మాత్రం లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టి అలాగే మహిళల భద్రతే ధ్యేయంగా పనిచేసింది, చాలా చక్కగా పోలీసింగ్ వారు పనిచేశారు అని చెప్పని చెప్పని మెచ్చుకోవడం జరిగింది. ఇది ఆన్ రికార్డ్. ఈ పదహారు నెలల కాలంలో మీకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి ప్రభు మీ ప్రభుత్వం పోలీసుల్ని అడ్డం పెట్టుకుని చాలా చక్కగా మీరు చేస్తున్నటువంటి విధానాలకి మొట్టికాయలు వేయటమే మీ ప్రభుత్వానికి నిదర్శనం. సిగ్గుపడండి ఇప్పటికైనా, ఆడపిల్లల ఉసురు పోసుకోకండి. అబద్ధాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయటం మానేసి ప్రజలు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పనిలో ఇప్పటి నుంచైనా గనక మీరు ముందుకెళ్తే మిమ్మల్ని కనీసం మనుషులుగా అన్నా గుర్తిస్తారు. లేకపోతే ఇరవై తొమ్మిదిలో మీకు జరిగేటటువంటి పరాభవం ఏదైతే ఉంటుందో అది మీ ఊహకే అందదు.